నా జబ్బు సంగతి ఏంది అని కొంతమంది, నా అప్పు సంగతి ఏంది అని కొంతమంది, నా సమస్యలు నేను చేస్తున్న ప్రయత్నం విఫలం అవుతుంది దాని సంగతి ఏంది. ఓ అబ్బా, ఎవరెవరు ఏ సమస్యను గురించి దేవుని ముందు కూర్చుంటారో, ఏ విషయాలు అడుగుతారో, దీని సంగతి ఏంది, దాని సంగతి ఏంది, అది ఏంది, ఇది ఏంది అని. దానికి అప్పులా ఓకే తీర్చేద్దాంలే అనడాయన. నేను ఆకాశాన్ని జాంత కొలిశాను. మనకది హాస్యంగా అనిపిస్తుంది, వెర్రి మాటగా అనిపిస్తుంది, కానీ నిజం. అంటే అర్థం ఏంటంటే, ఒరే నాయన, నా అప్పని నువ్వు దాన్ని పెద్ద సైజులో చూస్తున్నావు, నన్ను చూడరా కాస్త బాబా, నన్ను చూడు. ఆకాశాన్ని జాంతో కొలిశానంటే అసలు నేను ఎంతున్నాను, నా బలం, నా పరాక్రమం, నా జ్ఞానం, నా శక్తి ఏదైనా ప్రభా, నాకున్న సమస్య పరిమాణం అన్ని అసలు ఈ లోకంలో ఉన్న సమస్యల కంటే పెద్దదే. లోకంలో ఉన్న సమస్యల కంటే పెద్దదా? ఇంత పెద్ద లోకాన్నే షర్టుకు ఒక గుండిలాగా, ఇంత పెద్ద విశ్వం మొత్తాన్ని కూడా నా ఒక షర్టుకి గుండిలాగా నా యందు కలిగి ఉన్నాను రా పిచ్చోడా అంటాడు. అంటే ఏంటి, ఇంక టోటల్ విశ్వమే నా పర్సనాలిటీతో పోల్చుకుంటే షర్ట్లో గుండి అంత కూడా ఉండదు, గుండి అంత కూడా ఉండదు. నువ్వు విశ్వంలో ఉన్న కోట్లాది గ్రహాల్లో, నక్షత్రాల్లో ఒక గ్రహం, చిన్న గ్రహం, ఆ గ్రహంలో ఎన్నో వంతు నువ్వు, అసలు ఈ భూగ్రహంలో నువ్వు ఎన్నో వంతు, నీ సమస్య ఎన్నో వంతు. విశ్వమునే నా యందు కలిగి ఉన్నవాడను నేను. ఆకాశ మహాకాశములే పట్టజాలని దేవుడవు, అణువంతా రూపుదాల్చి కన్యగర్భము చేరావు. ఆకాశ మహాకాశములే పట్టజాలని దేవుడవు, అణువంతా రూపు కలి
కన్యగర్భము
చేరావు. లోకాలే ఏలేటి నీవు పసికోనై ఒడి చేరినావు. లోకాలే
ఏలేటి నీవు
పసికోనై
ఒడి చేరినావు.
ఊహకు అందదు నీ ఇంత త్యాగం త్యాగం త్యాగం. ఎంత చిత్రమో ఏమి చోద్యమో, ఎంత
చిత్రమో.
ఏమి చోద్యము.
యేసయ్యా నీ జననం ఎంత చిత్రమో, యేసయ్యా నీ ఆగమనం ఎంత చోద్యమో, ఎంత చిత్రమో. ఇప్పుడు దేవుడు పిచ్చోడా, మనం పిచ్చోళ్ళమా? అందరూ చెప్పండి ఒకసారి, ఎందుకు పిచ్చోళ్ళం అంటే, నువ్వు చెబుతుంటే బాగానే ఉంది కానన్నా సహాయం రావట్లేదన్నా, వస్తే నేను కూడా ఎగిరెగిరి చెబుతూ నీలాగే, కానీ పని జరగట్లేదే. అదే మరి మన తపన. టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. దావీదు పలికినట్టు నీవు పలకవచ్చు, నేను జీవము గల దేవుని సైన్యమైతే అది సున్నతి లేని ఫిలిష్తీయునితో సమానం. నన్ను వేధించి బాధించి ఓడించడానికి వచ్చిన సమస్య దేవుని కంటే గొప్పదేం కాదు, దేవుని కంటే హెవీ పరిమాణంలో అదేం లేదు. ఇట్లాంటి కోటి ఏకమై వచ్చినా నా దేవుని గోటి ఖరీదు కూడా చేయలేవు, ఖరీదు కూడా చేయలేవు.